డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు పేరు మీద ప్రతి సంవత్సరం చేసినట్లే ఈ సంవత్సరం కూడా నాగభైరవ సాహిత్యపీఠం పురస్కారాలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రదానం జరిగింది. ఈ సభకు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ అధ్యక్షత వహించారు. ఒంగోలు రెడ్ క్రాస్ భవనంలో జరిగిన పురస్కార ప్రదానోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ సినీ నటులు శ్రీ రఘుబాబు మాట్లాడుతూ నాగభైరవ కోటేశ్వరరావు గారిని తాను చిన్నప్పుడు తాత అని పిలిచేవాడినని అంటూ వారితో తమ కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అన్న నల్లూరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా నాగభైరవ కోటేశ్వరరావు పేరిట పురస్కారాలను ప్రదానం చేయటం సముచితంగా ఉందని తెలియజేస్తూ ఈ పనిని మనస్ఫూర్తిగా చేస్తున్న ఆదినారాయణను అభినందించారు. మరొక అతిథిగా పాల్గొన్న ఈదర హరిబాబు మాట్లాడుతూ చరిత్ర ప్రసిద్ధిగాంచిన కోటేశ్వరరావు పేరిట అమూల్యమైన పుస్తకాలకు పురస్కారాలను అందించడం ఎంతో బాగుందని పేర్కొన్నారు. అనంతరం కళామిత్ర మండలి అధ్యక్షులు డాక్టర్ నూనె అంకమ్మరావు నాగభైరవ గురించి ప్రసంగిస్తూ సంస్కారవంతమైన కదిలించే కవిత్వాన్ని కళ్ల ముందుంచి ఆయన కవిత్వమే ఊపిరిగా బతికారని, పద్యాన్ని హృదయంగా, గద్యాన్ని సేద్యంగా సమపాళల్లో రంగరించి రచనలు చేసిన గొప్ప సాహితీవేత్త నాగభైరవ కోటేశ్వరరావు అని కొనియాడారు. వీరవల్లి సుబ్బారావు సాహిత్యపీఠం చేస్తున్న సాహిత్య సేవను అభినందించారు. కుర్రా ప్రసాద్ బాబు నాగభైరవతో తన పరిచయాన్ని వివరించారు. డాక్టర్ కందిమండ సాంబశివరావు కళా పురస్కార గ్రహీత శ్రీ కేకేఎల్ స్వామి గురించి, డాక్టర్ నూనె అంకమ్మరావు నాగభైరవ ఆత్మీయ పురస్కార గ్రహీత గిరిబాబు గురించి, సాహిత్య పురస్కార గ్రహీతలు ఆచార్య రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి నెత్తురు నది గురించి, శ్రీమతి తేళ్ల అరుణ, శ్రీమతి కోనేరు కల్పన దర్పణం గురించి డాక్టర్ బీరం సుందర్రావు విపులంగా చెప్పారు. పీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ పురస్కార ప్రదాతలు గుళ్లపల్లి సుబ్బారావు, చుండి వెంకన్నరావులు అనువాద ప్రక్రియలో బహుమతులు పొందిన రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి, కోనేరు కల్పనలకు వరుసగా 10,000, 5,000 చొప్పున నగదు బహుమతులతో సన్మానం చేశారు. డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు, చుండి బేబీ సుజాతలు కలిపి నాగభైరవ కళా పురస్కారం 10,000, కేకేఎల్ స్వామి గారికి నాగభైరవ ఆత్మీయ పురస్కారం శ్రీ గిరిబాబు పక్షంలో రఘుబాబు గారికి ప్రదానం చేశారు. సభను డాక్టర్ నూనె అంకమ్మరావు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో K Balakotaiah, V Jhansi Durga, Beeram Aruna, KSV Prasad, Pothineni Venkateswarlu, Bezawada Ramarao, doctor Nagabhairava Anjaneyulu, ఒంగోలులోని కవులు, రచయితలు, కళాకారులు పాల్గొన్నారు. అందరి సమక్షంలో పురస్కార ప్రధాన సభ ఘనంగా జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం అండి.
నాగభైరవ ఆ సౌండింగే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నాగభైరవ అదే సినిమాలో కంచు గంటయ్య అంటాడు రమణారెడ్డి గారు. తర్వాత రామారావు గారు దెబ్బేస్తాడు వీపు మీద, ఏమన్నావు కంచు గంటయ్య దెబ్బేసిన వెంటనే గాక ఒత్తులేదు అంటాడు, ఇటు గంటయ్య అంటాడు. అలాగా అది కాదు, ఇక్కడ స్ట్రాంగ్ నాగభైరవ. చాలా విచిత్రంగా నాకు చిన్న వయసులో తాతయ్య అని పిలవమంటాడు నాన్నగారు. ఆయన ఎవరు తెలియదు నాకు, అదే గ్రామం కదా, రావణోత్తర గ్రామం. మా ఇంటికి వస్తూ ఉండేవారు, నాన్నగారు ఆ ఇంటికి వెళ్తూ ఉండేవారు. చెప్పారు కదా డాక్టర్ ఆదినారాయణ గారు సోదరులు. చదువుకునే రోజుల్లో శిష్యుడిగా ఆయనతో మంచి పరిచయం, నాన్నగారికి చాలా గౌరవంగా ఉండేది. సో ఇంటికి వస్తుంటారు కాబట్టి ఆయన పంచకట్టు, నోట్లో చుట్ట, చాలా గంభీరంగా ఉండేవారు. అలా కూర్చుంటే ఏంటిది అంటే, నేను నా చిన్న వయసులో, నేను లాగులు చొక్కాలు వేసుకున్న వయసులో ఆయన నోట్లో ఆ చుట్ట, కాలు మీద కాలు వేసుకొని ఆ పంచ, ఆ చొక్కా చాలా గంభీరంగా ఉండేవారు. చాలా విచిత్రంగా చూసేవాడిని నేను కూడా. ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగేవారు తాతయ్య. అట్లా ఒక విచిత్రమైన పర్సనాలిటీ, మంచి పర్సనాలిటీ, చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాడిని చూసిన వెంటనే ఆజానుభావుడిలాగా. అయితే తర్వాత తెలిసింది నాకు ఈయన ఒక రచయిత అని. అది ఎలా తెలిసిందంటే, నేను మద్రాస్ వెళ్ళిన కాలంలో అక్కడ మేము ఫస్ట్ నాన్నగారు 77లో మొట్టమొదటిగా దేవతలారా దీవించాలని సినిమా తీశారు. ఈయన అక్కడికి వచ్చారు. ఎందుకు అని అడిగితే, మన సినిమాలో పాటలు రాయడానికి వచ్చారు అన్నాను. ఓహో, ఈయన రచయిత, పాటలు కూడా రాస్తారు సినిమాల్లో అన్నాను. అవును అని అన్నారు. సరే, దానిలో రంగనాథు, ప్రభ హీరో హీరోయిన్స్. దాంట్లో ఇంకా నాన్నగారు చాలా చాలా మంది, మాదాల రంగారావు గారు, మురళీమోహన్ గారు, హరిబాబు గారు, ఈశ్వరరావు గారు చాలామంది చేశారు హీరోస్గా. దానిలో మంచి క్యారెక్టర్ కూడా నాన్నగారు చేశారు, మా సొంత సినిమా అది. అందులో రంగనాథ్ గారు ప్రభ గారు కొట్టుకుంటారు, చిన్న పాప ఉంటుంది వాళ్ళకి. వాళ్ళిద్దరిని కలపడానికి ఓ పాట రాయమని చెప్పారు. ఈయన వచ్చి ఓ పాట రాసి ఇచ్చారు. చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్టర్. దానికి మేము కూడా ఆసక్తిగా వెళ్ళి మ్యూజిక్ రికార్డింగ్ థియేటర్లో కూర్చునేవాళ్ళం. ఆయన ఏం రాశారు కూడా చూద్దామని చూశాను. అమ్మ ఒక బొమ్మ, నాన్న ఒక బొమ్మ. ఈరోజు నాన్నకి ఎందుకో కోపం వచ్చింది, వీళ్ళిద్దరిని ఏం చేయాలి, ఇదేంటిది పాట అనుకున్నాను నేను. మాటల్లో ఉన్నాయి కదా అనుకున్నాను నేను. తర్వాత క్లైమాక్స్లో ప్రభగారు ఒక పాట పాడతారంటే, నాగుపాము భర్తని కాటేస్తే ఈశ్వరుడి మీద కోపంతో ఒక పాట రాయమన్నారు ఆవిడ ఆవేదనని.
అప్పుడు ఆయన ఓ పాట రాశారు, మళ్ళీ ఈయన్నే పిలిచారు, మళ్ళీ ఆ పాట మళ్ళీ ఈయన్నే పిలిచారు ఏంటి అనుకున్నాను నేను. ఆ పాట ఏంటంటే, లోకాళ హస్తీశ్వర శ్రీశైల మల్లేశ్వర, నీ మెడలోని ఫణిరాజు నేను, నా మాంగళ్యమును కాపాడేవాడు. ఇది భలే ఉంది అనుకున్నాను. మళ్ళీ అప్పుడు పొడి పొడిగా ఉన్నాయి ఈ పాటలు, ఇది చాలా మళ్ళీ దేవుడి మీద ఒక కోపంతో చక్కగా బ్రహ్మాండంగా రాశారనిపించింది. అలా ఇంత వేరియేషన్ ఆయన రాసిన పాటల్లో ప్రతి ఒక్కరికి, అంటే చిన్నపిల్లలు కూడా అర్థమయ్యేలాగా పొడి పొడి పదాలతోటి అమ్మ ఒక బొమ్మ, నాన్న ఒక బొమ్మ, అలాగే శివుడి మీద ఆ కోపంతో ఆ క్లైమాక్స్లో రాసిన ఆ పాట, ఎంత వైవిధ్యం. ఇవన్నీ ఉండగా తర్వాత తెలిసిన బ్రహ్మశ్రీ విశ్వామిత్రకి మాటలు రాస్తున్నారు అనేసి ఎన్టీ రామారావు గారి సినిమా. అంటే ఇన్ని వేరియేషన్సా ఒక రచయితలో అనిపించింది. నాకే కాదు, సాహిత్య అభిమానులందరికీ తెలుసు ఆయన అంత గొప్ప రచయిత, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు మన ప్రవక్తలందరూ వక్తలందరూ చెప్పారు ఇలా ఆయన గురించి. నేను అంతగా ఇంకా అంతకంటే మించి నేను వక్తగా నేను మాట్లాడలేను, కానీ చాలా గొప్ప మనిషి అనేది అందరికీ తెలుసు. అదృష్టం ఏంటంటే మాకు దగ్గరగా ఉన్న మనిషి, మా ఇంటికి దగ్గరగా ఉన్న మనిషి. నేను తాతయ్య తాతయ్య అని పిలిచేవాడిని, ఆయన్ని దగ్గరగా చూసిన వాడిని, నన్ను కూడా చాలా అభిమానించేవారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. ఈరోజు నాన్నగారికి అంటే ఇప్పుడు ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, బాలకృష్ణ గారు, కృష్ణరాజు గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, ఇంతమంది అవార్డులు, కళాపీఠం అవార్డు తీసుకున్నారు. ఇది నాగభైరవ కళాపీఠం అవార్డు. ఈరోజు ఆత్మీయ పురస్కారానికి నాన్నగారిని ఎంపిక చేసుకొని వాళ్ళు పిలిస్తే నాన్నగారు అంటే కొంచెం అనారోగ్యంగా ఉండడం వలన రాలేకపోయారు. సరే నేను రావాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే డాక్టర్ ఆదినారాయణ గారు అంటే మొదటి రోజు నుంచి అది ఎలాగా దాని ముందు కాల్ ఎవరంటే వీరబాబు. వీరబాబు అంటే నాగభైరవ కోటేశ్వర గారి కుమారుడు. వాడు నాకు ఫోన్ చేసి మీ ఇద్దరు వాడు ఎందుకు అంటున్నారంటే వాడు నా క్లాస్మేట్ వీరబాబు, ఎలా రావాలి అని అడిగారు. అడిగితే చెప్పాను.
ఇది వద్దులే, మామూలుగా చెప్పేసి, మామూలుగా చెప్పేసి అంటే సరిపోతుంది, గొంతు సరిపోతుంది.
వెళ్ళిపోతుందా?
అది పనిచేయట్లేదు. ఇదైతే సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
పర్లేదు, ఓకే ఓకే. అయితే వీరబాబు తప్పనిసరిగా రావాలా అని అడిగారు. అంటే నాకు దాదాపు నెల రోజుల ముందు అడిగారు. మా షూటింగ్ డేట్స్ ఎట్లా ఉంటాయంటే, ఈరోజు షూటింగు అనుకున్న డేటు ఒక్కసారి వర్షాల వల్ల వాటి వల్ల ఎక్కువ ఈ మధ్యకాలంలో షూటింగ్స్ క్యాన్సిల్ షఫుల్ అవుతున్నాయి డేట్స్. మరి ఆ టైంకి నేను డేట్ ఇచ్చి రావడానికి వీలవుద్దో లేదో తెలియదు కదా, నేను రావడానికి వీలవుద్దో లేదరా, మరి ఆ డేట్కి ఏదైనా గబుక్కుని షూటింగ్ పెడితే పెద్దవాడు షూటింగ్ పడింది అనుకోండి, చిన్న సినిమా అంటే చెప్పుకొని రావచ్చు, పెద్ద సినిమా అంటే చెప్పుకోలేను, ఏమో తెలియదురా మరి అని అంటే, లేదు నేను పేరు వేసేసుకుంటున్నాను, నువ్వు వచ్చేసే, నువ్వు తీసుకోవాలి తప్పనిసరిగా అని. నువ్వు వచ్చావండి, డెఫినెట్గా వస్తాను, నాకు బాగా ఇంట్రెస్ట్ రావాలని కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ గిరిబాబు గారికి ఇస్తున్నారు కాబట్టి. అయితే ఓ చిన్న డౌట్లో ఉందన్నమాట. కానీ లక్కీగా ఏంటంటే అవన్నీ వదిలేసి స్ట్రైక్లో ఉంది ఇప్పుడు ఇండస్ట్రీ, కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ఈ ఫంక్షన్కి వచ్చి అవార్డు తీసుకోవడానికి అవకాశం బ్రహ్మాండంగా కుదిరింది. దేవుడు ఇలా కల్పించాడు. నిజంగా 100% ఈ అవార్డు నాన్నగారికి ఇచ్చిన అవార్డు, ఆత్మీయ పురస్కారం అవార్డు నాగభైరవ గారిది. ఈయన ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మన మ్యూజిక్లో వస్తుంది అయితే ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ కంటే మా సినిమా ఫంక్షన్స్ ఉంటాయి కదా, 100 డేస్ ఫంక్షన్లు, సక్సెస్ ఫంక్షన్లు, సక్సెస్ మీట్లు, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ వస్తుంటాం. మాకు అలవాటు అవే. ఇలాంటి ఫంక్షన్స్ రావడానికి ఫస్ట్ టైం. అయితే ఒక యద్దనపూడి సులోచన నారాయణ గురించి, ఒక ఆరుద్ర సీతమహాలక్ష్మి గారా ఆమె పేరు, ఇలాంటి రచయితల గురించి విన్నానే కానీ ఇంతమంది రచయితలని నేరుగా కళ్ళారా చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. అలాగే కుర్ర రచయిత్రి, మహిళా నాయకురాలు, రాజకీయ నాయకురాలు అరుణ గారు, వీళ్ళందరినీ చూడడం, ఇక్కడికి వచ్చి ఈ వేదిక మీద చూడడం చాలా సంతోషంగా ఉంది. నిజం, చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళ తరఫున, అంటే వాళ్ళ తండ్రి గారి తరఫున అందరూ ప్రముఖులు ఇక్కడ తీసుకున్నారు, వాళ్ళ సందేశాన్ని కూడా ఇచ్చారు. వాళ్ళందరూ కూడాను నా అభినందనలు, మీ అందరికమ్మ కళాభివందనలు. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే వేదిక మీద కూర్చున్న వాళ్ళ గురించి చెప్పాలంటే అంకమ్మ చౌదరి గారు, ఆయన కళామిత్ర అసోసియేషను, ఆయన ఇక్కడికి వచ్చి బ్యూటిఫుల్ యాంకరింగ్ ఎక్స్ట్రాడినరీగా ఈ సభని ఆయన కండక్ట్ చేస్తున్నారు. Congrats sir. అట్లాగే అన్న ఈదర హరిబాబు అన్న, మీ అందరూ తెలిసిన వాళ్ళు, అందరూ తెలిసిందే. ఆయన ఎక్స్ఎమ్మెల్యే, ప్రజాసేవ చేసి, అందరూ ఎక్స్ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే పదవులు మాత్రమే చేయగలుగుతారు, చేసిన వాళ్ళంతే, అంతవరకే చేస్తారు. కానీ ఇక్కడ ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఏంటంటే అన్న ఎన్టీఆర్ కళా పరిషత్ నాటకోత్సవాలు పెట్టి దాన్ని దిగ్విజయంగా ఎన్నో సంవత్సరాలు ఎక్స్ట్రాడినరీగా, దానికి మా నాన్నగారు కూడా చాలాసార్లు గెస్ట్గా వచ్చారు. నేను నాన్నగారితో పాటు వచ్చేవాడిని. ఆ నాటకాలంటే చాలా ఇంట్రెస్ట్ నాకు, చాలా అభిమానం. అలాంటి బ్రహ్మాండమైన సేవ అన్న మళ్ళీ కంటిన్యూ చేయాలి మీరు, డెఫినెట్గా చేస్తారు అన్న 100%. అలాగే అన్న అనేది మామూలుగా రాయలసీమ వెళ్తేనో తెలంగాణలో వెళ్తేనో మామూలు అన్న అనే పదం చాలా కామన్. ఒంగోలులో అన్న అని అన్నారు, అంటే ఒంగోలులో అన్న అంటారేంటి, అందరూ అన్న అంటారేంటి అనుకునేవాడిని. అలాంటి అన్న నల్లూరు వెంకటేశ్వర అన్న.
అది ఆ తర్వాత తర్వాత తెలిసింది నాకు. వందే మాతరం శ్రీనివాస్ గారు ఒక పుత్రుడిలాగా ఆయన్ని చూసుకునేవారట. వందే మాతరం శ్రీనివాస్ గారు ఎంత స్థాయికి ఎదిగారో తెలుసు. అట్లాంటి వాళ్ళు అంటే ఇక మాదాల గారు కావచ్చు, అంకుల్ ఆయన మామయ్య, అలాగే ప్రముఖ దర్శకులు కీర్తిశేషులు టి కృష్ణ గారు ఆయన కావచ్చు, వాళ్ళ అబ్బాయి గోపిచంద్ గారు కావచ్చు, మన మల్లేని గోపి వాళ్ళ డైరెక్టర్, వీళ్ళందరూ కూడాను నిజం చెప్పాలంటే ఆయన కుటుంబ సభ్యులే.
ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు,
ధర్మ సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ కూడాను అంత గొప్ప వ్యక్తి. ఇవాళ అన్న కూడా వస్తున్నారని చెప్పి మనం ఫోన్ చేసి డాక్టర్ రాజనారాయణ గారు చెప్పారనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. పోతే మన అది మన కృష్ణదేవరాయలు అద్దంకి ఉంది కదా, దేవరాయలు రుద్రయ్య గారు, ఈయన రాగానే లోపలికి తలుపు తీసి చూస్తే నెల్లూరు కంతరా గుర్తొచ్చాడు. పాత విలన్ ఉన్నాడు సర్కార్ ఎక్స్ప్రెస్లో. మంచి పర్సనాలిటీ, మంచి వ్యక్తి ఆయన ఇక్కడ. తర్వాత మన ప్రసాద్ గారు చాలా గొప్ప వక్త, చక్కగా మాట్లాడారు సార్. మీకు కళాభిమాని, ఆయనకి అందరికీ పేరు పేరున నా కళాభివందనాలండి.
నాగభైరవ కోటేశ్వరరావు గారు జీవించి ఉన్నప్పుడు ఒంగోలులో ప్రకాశం జిల్లా రచయితల సంఘాన్ని ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అది జాతీయ స్థాయిలో కూడా కార్యక్రమాలు నిర్వహించటం జరిగింది. కానీ నాగభైరవ కోటేశ్వరరావు గారు ఒంగోలు నుంచి వెళ్ళిపోయిన తర్వాత అనేక కారణాల చేత ఆయన పేరులు మరుగున పడిపోయింది. అలాంటి స్థితిలో నేను ఒంగోలు రావటం, నేను ఒంగోలు వచ్చిన తర్వాత నాగభైరవ సాహిత్యపీఠం నెలకొల్పటం, ఈ సాహిత్యపీఠం ఆధ్వర్యంలో ప్రతి నెలా ఒక సభ జరుపుతూ 5 సంవత్సరాల పాటు జరపటం, ఆ తర్వాత ఈ పురస్కారాలు ఏర్పాటు చేయటం అనేటువంటివి జరిగినాయి. ఈ కార్యక్రమంలో ఈ 50 సంవత్సరం 50 60 నెలలు నిర్వహించిన సభలు నిర్వహించిన, లేకపోయినట్లయితే ఈ కార్యక్రమం నిర్వహించిన నా ఒక్కడి వల్ల అయ్యేది కాదు. ఈ విషయంలో నాకు చేదోడు వాదోడుగా నా వెంట ఉన్నటువంటి వాళ్ళు తేళ్ల అరుణ్ గారు, నూనె అంకమరావు, యువి రత్నం, సింహాద్రి జ్యోతిర్మయి, వీళ్ళు నా వెనక ఉండి నాకు ఎంతో ప్రోత్సాహం అందించారు. వీళ్ళే కాదు, ఇంకా కొంతమంది ఉన్నారు, బెజవాడ రామారావు, ధూళిపాళ్ళ వెంకటేశ్వర్లు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో నేను ఈ కార్యక్రమం నిర్వహించగలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఒక్కో సంవత్సరం ఒక్కొక్క కవితా ప్రక్రియను పెట్టి ఆ కవితా ప్రక్రియలో వచ్చినటువంటి పుస్తకాలలో మంచి పుస్తకాలను సెలెక్ట్ చేసి ప్రైజులు ఇద్దామని చెప్పి అనుకున్నాం. ఆ విధంగా ఇది సాహిత్య పురస్కారాల సభగా ప్రారంభమైంది మొట్టమొదట. ఆ సాహిత్య కార్యక్రమాలతో పాటుగా తర్వాత సంవత్సరం నుంచి కళా పురస్కారం ఒకటి, దానితో పాటుగా ఆత్మీయ పురస్కారం ఒకటి మేము దాన్ని కలుపుకున్నాం. ఆ విధంగా 3 పురస్కారాలు ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఈ 3 పురస్కారాల్లో పోటీ సాహిత్య పురస్కారం ఉంటుంది కాబట్టి ఆ సాహిత్య పురస్కారంలో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి 2 పురస్కారాలు ఇద్దరికి సన్మానం చేయటం జరుగుతుంది. నేను ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురిని స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పోటీలు పెట్టిన వెంటనే ఆ పోటీలు ఎన్ని సంవత్సరాలు జరుగుతాయో అన్ని సంవత్సరాలు కూడా నేనే ఆర్థిక సహాయం చేస్తాను, వాళ్ళకు 10,000 రూపాయల చొప్పున నేనే ఇస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి గొల్లపల్లి సుబ్బారావు గారు. వారి సభలోనే ఉన్నారు. ఎక్కడ ఉన్నారో ఒకసారి లేస్తే అందరూ చూస్తారు. సుబ్బారావు గారు.
వేదిక మీద ఉన్న అతిథులకు, ఈనాటి సమావేశానికి చేసిన నాగభైరవ కోటేశ్వరరావు గారి అభిమానులు, సాహిత్యవేత్తలు, అదేవిధంగా సన్మాన గ్రహీతలు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా నాగభైరవ సాహిత్య పీఠం వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. వారు ప్రతి సంవత్సరము ఈ విధంగా సాహిత్య సేవలు చేయటం అనేది చాలా చాలా మన ఒంగోలు, ముఖ్యంగా మన జిల్లా వారు మొత్తం కూడా వారిని అభినందించాలి ఈ సేవ చేస్తున్నందుకు. మనమంతా కూడా మనస్ఫూర్తిగా ఇది నిర్వహిస్తున్న ఆదినారాయణరావు గారికి మన కరతాళ ధ్వనుల ద్వారా అభినందనలు తెలియజేద్దాం. ఇక రెండో విషయం, నాగభైరవ కోటేశ్వరరావు గారి నుంచి నాకున్న అనుభవాన్ని ఒక మాటలు చెప్పాలి. నాకు తెలియదు కానీ, కారణం ఏంటో నాకు తెలియదు కానీ, నన్ను కోటేశ్వరరావు గారు ఎంత ప్రేమించేవాడంటే పుత్ర సమానంగా ప్రేమించేవాడు.
నేను ఎప్పుడు వెళ్ళినప్పుడు మాట్లాడటం కానీ, రాజకీయాల గురించి మాట్లాడటం కానీ, లేదా కళా పరిషత్తుల గురించి మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా ఆప్యాయంగా కూర్చోబెట్టి మాట్లాడుకునేవారు. నాకు కూడా కారణం తెలియదు కానీ, గత బంధుత్వం లేదు కానీ, గత పరిచయాలు కూడా లేవు కానీ, ఎందుకో తెలియదు, ఒక తెలియని ఆత్మీయత ఏర్పడింది. బాగా ముఖ్యంగా ఏంటంటే I think 1999 ఏదో ఒక రాజకీయ సంక్లిష్టత ఏర్పడింది నాకు. ఎమ్మెల్యే సీటు విషయంలో కొద్దిగా ఒక రాజకీయ స్తంభన ఏర్పడి ఆ సమయంలో కోటేశ్వరరావు గారిని కలిశారు. కలిసినప్పుడు కోటేశ్వరరావు గారు అన్నారు, హరిబాబు నువ్వు ఏమాత్రం వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, మాకు తెలిసి ఒంగోలులో ఒక ఎమ్మెల్యేగా నువ్వు చేసిన సర్వీసెస్ ఎవరూ మర్చిపోలేనివి. సీటు ఎందుకు ఇవ్వలేదో కారణాలు ఏమైనప్పటికీ నువ్వు చేయదగ్గవాడు కాబట్టి నువ్వు ఇండిపెండెంట్గా నుంచున్నా గెలిచే సత్తా నీ దగ్గర ఉంది, గోహెడ్, నేను నీ వెనక ఉంటానని చెప్పేసి నాకు ధైర్యం చెప్పి నన్ను ముందుకు నడిపించిన వ్యక్తి పితృ సమానుడు నాగభైరవ కోటేశ్వరరావు గారు. అంతటితో ఆగలేదు ఆయన. కంప్లీట్ నా ప్రచారానికి కావాల్సిన మొత్తం ఆయనే రాసిచ్చారు. పాటలు కానీ, మీటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా నాకు వెనకుండి నడిపించిన వ్యక్తి. అంటే నా జీవితంలో మర్చిపోలేని వ్యక్తుల్లో నాగభైరవ కోటేశ్వరరావు గారు. అందుకనే ఈ సందర్భంగా నా మనసులో మాట మీ అందరికీ కూడా చెప్పాను. ఒక్కసారి కోటేశ్వరరావు గారికి మనమంతా కూడా జోహార్లు అర్పిద్దాం కరతాళ ధ్వని ద్వారా. Please claps please. ఇంకా మూడో అంశం, నేను సాహిత్యవేత్తను కాదు, నాకు దాని మీద ఎప్పుడూ ఆ ప్రయత్నం చేయలేదు, బహుశా చేసినా కూడా నా వల్ల కాకపోవచ్చు. బట్ సాహిత్యాభిమాని, బాగా అభిమానం. చదివాను, చాలా పుస్తకాలు చదివాను, కొన్ని వందల పుస్తకాలు చదివి ఉంటాను. అయితే నాకున్న అభిప్రాయం ఏంటంటే సాహిత్యం మీద, సాహిత్య లక్ష్యం నాగరిక సమాజ నిర్మాణమే కావాలనేది నాకున్న ఇది. అయితే రకరకాల సాహిత్యాలు ఉంటున్నాయి ఇక్కడ. ఆ రకరకాల సాహిత్యాల్లో నాగరిక సమాజాన్ని నిర్మించడానికి ఉపయోగపడేవి కొన్ని ఉన్నాయి.
లేదా రకరకాలుగా సమాజం మీద ప్రభావం చూసేవి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎందుకు ప్రస్తావన తీసుకొస్తున్నానంటే, ఇక్కడ అక్షర రూపం దాల్చిన ప్రతి మాట భవిష్యత్తు జనరేషన్కి అది నడిపేదిగా ఉండాలి తప్ప తప్పుడు సమాచారాన్ని అందించేదిగా ఉండకూడదు. గత 50 సంవత్సరాల నాడు ఏదైనా పుస్తకం ఒకటి బయట లైబ్రరీ
గారి కళాపీఠం సాహిత్యపీఠం ఆధ్వర్యం జరగడం అనేది అభినందనీయంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కళా సాహిత్య రంగాలకు సంబంధించిన కార్యక్రమాలు సన్నగిల్లిపోతున్నటువంటి రోజులు ప్రస్తుతం. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి ఇలాంటి స్థితి రావటం. గతంలో కోటేశ్వరరావు గారిని గుర్తు చేసుకుంటే ఆనాటి సాహిత్య సభలు, కార్యక్రమాలు అవన్నీ కూడా ఒక గోల్డెన్ డేస్గా మనకు కనిపిస్తాయి. అప్పట్లో నాగభైరవ కోటేశ్వరరావు గారు, ఏమన్ దయానంద్ గారు, అట్లా జాన్ సాహెబ్ గారు, ఇంకా వీరితో పాటు మరికొందరు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. నిజంగా సాహిత్యంలో మన ఒంగోలుకి గొప్ప ప్రతిష్టను చేకూర్చినటువంటి వాడు మన నాగభైరవ కోటేశ్వరరావు గారు. ఆ రోజుల్లో నాకు చాలా ప్రియమైనటువంటి మిత్రుడు. నేను సార్ సార్ అని పిలిచేవాడిని. ఆయన నన్ను వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు అని పిలిచేవాడు. నాకు బాగా ఇప్పటికీ చెవుల్లో ధ్వనిస్తుంటుంది ఆయన పిలుపు. నాకు ఎందుకంటే నాకు ఎక్కువ సాన్నిహిత్యం ఎక్కడంటే ఆయన రంగాజమ్మ అనేటువంటి ఒక కావ్యం రాశాడు, రంగాజమ్మ. దాన్ని నాటకంగా కూడా రాసి ప్రదర్శించాలనేది ఆయన కోరిక. రాశాడు నాటకంగా. ఎంత దాదాపు 200-300 పేజీలు నాటకంగా రాశాడు. చాలా పెద్ద 4-5 గంటల నాటకంగా. అది తీసుకుని ఒకరోజు నా దగ్గరకు వచ్చాడు. వెంకటేశ్వర్లు, ఇది ప్రదర్శించాలయ్యా, నేను కావ్యం రాశాను రంగాజమ్మ, దాని ఇది సభ పెట్టబోతున్నాను రావినూతలలో, అక్కడ దీన్ని ప్రదర్శించాలని చెప్పి వచ్చాడు ఒక నెల రోజుల ముందు. నాకు సంతోషం వేసింది, భయం కూడా వేసింది. ఎందుకంటే ఆయన రాసిన నాటకం చాలా 4-5 గంటలు ఇచ్చేటువంటి నాటకం, అనేక పాత్రలు ఇవన్నీ సమకూర్చి ఇంత టైం ఉండే నాటకాన్ని ఎట్లా మరి ప్రదర్శన యోగ్యంగా సౌలభ్యంగా ఉండాలి కదా. మరి దానికి రూపం నీ ఇష్టమయ్యా, నీ ఇష్టమైనట్టు తయారు చేసి ప్రదర్శించు, ఆ రోజు మాత్రం ఆవిష్కరణ రోజు దీన్ని ప్రదర్శించాలని చెప్పాడు నెల రోజుల ముందు. సరే, ఆమె రంగాభవన్ అని ఉంది సంతపేటలో మన ఒంగోలులో, అక్కడ వస్తుండేవాడు ఈయన ఎక్కువ. ఆడ సభలు అయ్యి సమావేశాలు అవి జరుపుకుంటూ ఉండేవాళ్ళు. అది చూపించే మీ రిహార్సల్ అవన్నీ కూడా ఇక్కడ చేసుకోవచ్చు రంగాభవన్లో, మీరు ఎట్లన్నా కానీ బాగా మంచిగా ప్రదర్శించాలని చెప్తే నేను దానికి గిరిబాబు నటులు దాంట్లోకి సుశీల అని చెప్పి ఒక ఆవిడ ఉండేది.
గిరిబాబు గారు. గిరిబాబే నాగభైరవ్ గారిని సినిమా రంగానికి పరిచయం చేశారు దేవతలారా దీవించండి సినిమాతో. నాగుల చవితికి నాగేంద్ర స్వామి అనే పాటతో నాగభైరవ గారి సినీ ప్రస్థానం ప్రారంభమైంది. నాగభైరవకు గిరిబాబుకు కుటుంబానికి మధ్య అవినాభావ సంబంధం ఉంది. వారి అనుబంధానికి గుర్తుగా మేము ఈరోజు నాగభైరవ ఆత్మీయ పురస్కారంతో గౌరవిస్తూ ఉన్నాం. గిరిబాబు గారు ప్రతినాయకుడుగా, హాస్యనటుడుగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎన్నో సినిమాలలో నటించారు. జగమే మాయతో సినిమా రంగ ప్రవేశం చేసి దేవతలారా దీవించడంతో నిర్మాతగా, అలాగే సింహగర్జన, మెరుపుదాడి మొదలైనటువంటి చిత్రాలకు దర్శకులుగా మరి కొన్ని వందల చిత్రాల్లో నటించారు ఆయన. అటువంటి మహా నటుడైనటువంటి గిరిబాబు గారికి ఈరోజు నాగభైరవ పేరిట ఆత్మీయ పురస్కారాన్ని అందజేయటం సంతోషకరంగా ఉందని వారికి ఆత్మీయ పురస్కారాన్ని అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇప్పుడు నెత్తురు నది గురించి రాజపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు అనువదించినటువంటిది. అలాగే దీనికి మూలం ఇందిరా పార్థసారథి గారు రచించినటువంటి కురితి పునల్ అనేటువంటి నవల. దీనికి సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. దీన్ని తెలుగులోకి అనువదించిన వారు రాజపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు. ఈ పుస్తకం చెప్పాలి అని చెప్పారంటే ఇది ఒక అణిచివేతపై తిరుగుబాటు కథ ఈ పుస్తకం. దీనికి సంబంధించి ఇందిరా పార్థసారథి గారు 1930లో కుంభకోణంలో ఒక వైష్ణవ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తర్వాత తన భార్య పేరునే ఇంటి పేరుగా, కలం పేరుగా మార్చుకున్నారు. తర్వాత వీరు ఎన్నో నవలలు రాశారు. ఇది వీరి గురించి క్లుప్తంగా, అంటే సమయం లేదు 5 నిమిషాలు అన్నారు కాబట్టి నేను రాసుకొచ్చిందంతా ఇది చేసి చాలా క్లుప్తంగా చెబుతున్నాను. ఇహ నవలను అనువాదించినటువంటి రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు 1948లో జన్మించారు. వీరు తిరుపతిలో చదువుకొని శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో అలాగే యోగి వేమన విశ్వవిద్యాలయంలో పలు చోట్ల ఆచార్యులుగా పనిచేశారు వీరు. అయితే వీరు రాసినటువంటి ఎన్నో గ్రంథాలు, దాదాపు 30 విమర్శనాత్మక గ్రంథాలు ప్రచురించారు. మన నవలలు మన కథానికలు అనే విమర్శ గ్రంథానికి 2014లో సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. సో ఇలా వారిని గురించి చెప్పాలి అంటే కూడా చాలా చరిత్ర ఉంది, ఇప్పుడు సమయం లేనందువలన. రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే రాయలసీమ ముద్దు బిడ్డ, అద్భుతమైనటువంటి కవి, విశ్లేషకులు, అన్ని రకాల స్త్రీ సాహిత్యానికి ఎంతో వెన్నుదన్నుగా నిలబడినటువంటి వ్యక్తి వ్యక్తిగతంగా వారు నాకు తెలుసు. ఇంకా వారు ఈ పుస్తకాన్ని అనువదించారు. నిజం చెప్పాలంటే ఈ నెత్తురు నది అనేటువంటి పుస్తకం అనువదించడం చాలా కష్టమైనటువంటి విషయంగా నేనైతే భావించాను పుస్తకం చదువుతున్నప్పుడు. ఎందుకంటే పార్థసారథి గారు అనే ఈ ఇందిరా పార్థసారథి గారు ఆయన తన వారు వారు తన గురించి చెప్పుకుంది ఏంటంటే మాది సామాన్యుల పార్టీ అంటే అర్థమై ఉంటుంది. అధికారంలోకి వచ్చాక కీలవేణ్మణి అనే గ్రామంలో ఆ ఊరి జమీందారు అక్కడ ఉన్నటువంటి దళితుల్ని, హరిజనుల్ని, పేదవాళ్ళందరినీ కూడా గుడిసెలో పెట్టి తగలబెడతాడు ఆ గ్రామంలో. ఆ తగలబెట్టినటువంటి నేపథ్యంలో వీళ్ళు అప్పుడు 1950లో చదువుకుంటున్నారు వీళ్ళు. ఇతను కస్తూరి రంగనాథన్ తన అన్న కొడుకుతో ఇక్కడికి వచ్చి ఆ గ్రామానికి వచ్చి రైతులందరితో మాట్లాడి అక్కడ మాట్లాడిన తర్వాత జమీందారు మాత్రం వీళ్ళని తిరస్కరిస్తాడు మాట్లాడటానికి. తర్వాత తన మనసులో వచ్చినటువంటి భావనతోటి ఈ పుస్తకం రాశారు ఆయన. నెత్తురు నది అనేటువంటి పుస్తకం ఇందాక చెప్పాను కదా, తమిళ్లో ఆ బుక్ దాన్ని అనువదించడం చంద్రశేఖర రెడ్డి గారు చేశారు. అయితే ఆ పుస్తకం దానికి సంబంధించినటువంటి దీనికి ఎంత చాలా విమర్శలు వచ్చినాయి ఈ పుస్తకం మీద. ఎందుకంటే ఇందులో భూస్వామి రూపంలో ఉన్నటువంటి జమీందారు రూపంలో కన్నప్ప నాయుడు అనేటువంటి అతను వాస్తవంగా ప్రకృతి వంచినటువంటి వ్యక్తి, అంటే నపుంసకుడు. కానీ తనకి చాలా సంబంధాలు ఉన్నాయి చుట్టుపక్కల ఊళ్ళలో అనేటువంటి చెప్పుకొని ఉన్నటువంటి వ్యక్తి. ఆ నపుంసకత్వంతో మెయిన్ ప్రధానంగా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే మొత్తం తన వర్గ పోరాటంలో జరిగిన దాంట్లో ఇది కూడా తోడైంది అని చెప్పి రచయిత చాలా ఫుల్ఫిల్ చేశాడు. అయితే ఇది పూర్తిగా అది ఒరిజినల్ కథ కాదని.